ఇక గురుదోషం తొలగిపోయి గురువు బలంగా ఉండాలంటే ఏమి ని పూజా విధానాలు ఏమిటో తెలుసుకుందాం. గురువుని పూజించటానికి బంగారు ప్రతిమను వాడాలి. దధ్యోజనం అంటే పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలి. శనగల నైవేద్యం చెయ్యాలి. ఇక శివ సహస్రనామావళిని పఠించాలి. గురువుకు అధిదేవత బ్రహ్మ, ప్రత్యాధిదేవత కూడా ఇంద్రుడు. కనుక వీరిని కూడా ఆరాధించాలి, పూజించాలి. ఇక దోష నివారణకు పసుపు వర్ణ వస్త్రాలను దక్షిణ తాంబూలాలతో సద్బ్రాహ్మడికి దానమివ్వాలి. గురు అష్టోత్తర శతనామావళి, దత్త చరిత్ర, గురు చరిత్ర, బ్రహ్మంగారి చరిత్ర, సాయిబాబా వారి చరిత్ర, గురు చరిత్రలను పారాయణం చెయ్యాలి. గురువునకు ఇష్టమైన వ్రతము అనగా వ్రతం పాటించాలి. గురువుకు ప్రీతికరమైన రోజు ఆషాఢ పూర్ణిమ, దాన్నే గురు పూర్ణిమ అని కూడా అంటారు. ధరించవలసిన మాలలు ఏమిటంటే చందనం మాల ధరించాలి. ఇక పుష్యరాగము ఉంగరం చేయించుకొని ధరిస్తే కూడా గురుబలం పెరుగుతుంది. ఇక పంచముఖ రుద్రాక్ష అంటే ఐదు ముఖములు కలిగిన రుద్రాక్షను ధరించాలి. బంగారము, పసుపు, శనగలు, పసుపు రంగు వస్త్రాలు దానం చెయ్యాలి. పసుపు వస్తువులు కానీ పసుపు రంగు వస్తువులు, పసుపు ధాన్యాలు, పసుపు రంగుకు సంబంధించిన పండ్లు, పూలు అలాంటివి పూజకు ఉపయోగించాలి. దానం చెయ్యాలి. గ్రహశాంతి చెయ్యాలి. జపం పదహారు వేలు సార్లు చెయ్యాలి. గురు మూలమంత్రం ఓం గ్రాం గ్రీం సహ గురువే నమః అంటూ పదహారు వేల సంవత్స పదహారు వేల సంఖ్యతో జపం చేయించాలి. అలా చేయలేని వారు బాధపడవద్దు. సొంతంగా కూడా నూట ఎనిమిది సార్లు రోజుకొక్కసారైనా జపిస్తే కూడా గురుబలం పెరుగుతుంది. ఇక హోమమునకు రావి చెట్టు పుల్లల్ని వాడాలి. గురువులను ఆరాధించాలి. గురువు ఆలయాలను దర్శించాలి. గురు దీక్షలను స్వీకరించాలి. అప్పుడే గురుబలము పెరుగుతుంది, దోషం తొలగుతుంది. ఇక గురు బృహస్పతి అని కూడా పిలుస్తారు. ఒక బలమైన గ్రహము దేవతలకు గురువు. పురాణాల ప్రకారము బ్రహ్మచరిత్ర చరిత్రాదేవి దంపతుల కుమారుడైన ఆంగీరస గురుదేవుడుగా జన్మించాడు. ఇక గురుగ్రహము ద్వాదశ చక్రాలను తిరిగి రావడానికి పుష్కర కాలం అంటే పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ప్రతి రాశిలో నుంచి ఒక్క సంవత్సరం పాటు ఆ రాశిలో ఉంటాడు. మరొక రాశికి వెళ్ళాలంటే సంవత్సరం పడుతుంది. ఒక రాశి నుండి మరొక రాశికి ప్రవేశించడాన్ని లేదా కదలికలని గురు గురువు మారడం అంటారు. ఇక గురువు గురువు యొక్క ఆ దయవలనే మనకు జీవితంలో అన్నీ లభిస్తాయి. వివాహం, పిల్లలు, అదృష్టం, సంపద మొదలైన వాటికి కారకత్వమే గురువు బాధ్యత వహిస్తాడు. గురువు ఉన్నతమైన లేదా సొంత ఇంటిలోనూ నూతన గృహంలోనూ ఉండడానికి లాభం కలిగిస్తాడు. గురుబలం ఉంటేనే ఇవన్నీ మనకు సిద్ధిస్తాయి. అప్పుడే మన జీవితం వికసిస్తుంది. ఎప్పుడైతే గురువు బలహీన పడతాడో ఇలాంటి వాటిలో ఆటంకాలు, ఆ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఆర్థికంగా ఆ ఒడిదుడుకులు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే గురువు బలంగా ఉంటాడో సకల భోగభాగ్యాలు, ప్రతి శుభకార్యం జరగాలంటే గురుబలం చాలా ముఖ్యం. ఇక ధనుసు రాశి, మీనరాశులకు గురువు ఆధిపత్యం వహిస్తాడు. సూర్యచంద్రులను మినహించి మిగతా గ్రహాలన్నీ రెండు రాశులకు ఆధిపత్యం వహిస్తాడు. చంద్రుడికి కర్కాటక రాశి, సూర్యుడికి సింహరాశి, వారిద్దరికి ఒక్కొక్క రాశిలో స్థానం ఉంది. ప్రతి గ్రహానికి రెండేసి చొప్పున ఉన్నాయి. రాహుకేతులకు మాత్రం ఏ ఒక్క రాశిలో స్థానం లేదు. ఏ ఇంట ఉంటే ఆ రాశికి అధిపతి ఎవరో వారి వలె ఫలితాలను ఇస్తారు. ఇక గురుదోషం తొలగిపోయి గురు బలం పెంచుకోవాలంటే గురువార నియమాలు పాటించాలి. పచ్చని వస్ పసుపు పచ్చని వస్త్రాలు ధరించాలి. పసుపు సంబంధిత వస్తువులు దానం చేయాలి. పసుపు రంగు కలిగిన ధాన్యాలను సద్బ్రాహ్మడికి దానం చేయాలి. శనగలు నానపెట్టి హారంగా కుచ్చి పదహారు వారాల పాటు గురువుకి అర్పిస్తే, పదహారు ప్రదక్షిణములు చేస్తే నవగ్రహాల చెంత, గురువు పాదాల చెంత శనగలను నామాలు చదువుతూ ఆ అభిషేకిస్తే కూడా గురుబలం పెరుగుతుంది. నేను చెప్పిన వాటిలో ఏ కొన్నైనా పాటిస్తే తప్పకుండా గురుదోషం తొలగిపోయి గురుల గురు బలం పెరుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. జీవితం పురోగమనం పొందుతుంది.